వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల ఎంఎల్సీ ఎన్నికల పోలింగ్ చిక్కున సాగుతోంది ఇందులో భాగంగా సూర్యాపేట జూనియర్ కళాశాలలోని నాలుగు వందల యాభై ఏడవ బూత్లో మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకంట్ల జగదీష్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్నారు భూతిలో మొత్తం ఆరు వందల డెబ్బై మూడు మంది ఓటర్లు ఉండగా జగదీష్ రెడ్డి పోలింగ్ ప్రారంభ సమయానికి వచ్చి మొట్టమొదటిగా ఓటు వేశారు మీరు మిత్రుల నమస్కారం శాసనసభ శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో జరుగుతున్న వరంగల్ ఖమ్మ నియోజకవర్గాల ఉప ఎన్నికలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది మరి ఓటర్లందరూ కూడా విధిగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం దీని పేరే పట్టభద్రుల శాసనమండలి నియోజకవర్గం కాబట్టి మంచి వ్యక్తుల్ని సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని మీ అందరి సమస్యల్ని ప్రతిభించే వ్యక్తుల్ని ఎన్నుకోవడం అనేది మంచిది ఎందుకంటే మన పార్లమెంట్లీ మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఓటు హక్కే ఓటును వినియోగించుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి నిదర్శనం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్ మిత్రులై ఓటు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విధిగా ఈ పోలింగ్లో పాల్గొనాలి మీరు దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా వచ్చి ఊటు హక్కును వినియోగించుకోండి మీ సమస్యల్ని మండలిలో ప్రతిబింబించగలిగిన మిమ్మల్ని రిప్రజెంట్ చేయగలిగిన అభ్యర్థిని తప్పకుండా ఎన్నుకోండి ఊటు హక్కుని వినియోగించుకోకపోవడం అంటే అది మనకు మనం నష్టం చేసుకున్న వల్ల అవుతాం కాబట్టి దయచేసి వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాల పట్టభద్రులైన ఓటర్గా నమోదు చేసుకున్న మిత్రులందరికీ నా ప్రత్యేక విజ్ఞప్తి